రోడ్డు ప్రమాదాల సంఖ్య ప్రతి ఏటా పెరుగుతూనే పోతుంది. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన ప్రమాదాల సంఖ్య ఎంత? మరణాలు ఎన్ని? మరి తెలంగాణలో ప్రమాదాల సంఖ్య తగ్గిందా, పెరిగిందా? రోడ్డు ప్రమాదానికి ప్రధాన కారణాలేంటి? తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? అతివేగం ప్రమాదకరం. ఇది ఏ లారీ వెనకాలో, బస్సు వెనకాలో, ఆటో వెనకాలో చూసినప్పుడల్లా అలా చూసి వదిలేస్తూ ఉంటాం. కానీ అతివేగం, నిర్లక్ష్యం కారణంగా రోడ్డు ప్రమాదాల సంఖ్య ప్రతి ఏటా వేలల్లో మరణాలు సంభవిస్తున్నాయి. ప్రమాదాల నివారణకు ఎన్ని జాగ్రత్తలు చెప్పినా, ఎన్ని కఠిన నిబంధనలు పెట్టినా ప్రమాదాల సంఖ్య మాత్రం అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. హత్యలకు గురయ్యే వారి కన్నా పది రెట్లు ఎక్కువగా రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని తాజా లెక్కలు చెప్తున్నాయి. ఈ హఠాత్తు మరణాలతో ఎన్నో ఫ్యామిలీలు రోడ్డున పడుతున్నాయి. ఇంటి పెద్ద దిక్కు చనిపోతే మిగతా కుటుంబ సభ్యులు పడే బాధ అంతా ఇంత కాదు. గతేడాది దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపైన జరిగిన రోడ్డు ప్రమాదాల వల్ల మరణించిన వారి డేటా ఒక్కసారి చూస్తే రోడ్డు ఎక్కడానికే భయమేస్తుంది. ఏడాది మొత్తంలో ఒక లక్ష డెబ్బై రెండు వేల మంది రోడ్డు ప్రమాదాల కారణంగా మరణించినట్లు అంచనా వేస్తున్నారు. జనవరి నుండి జూన్ నెల వరకు ఇరవై ఏడు వేల మంది మరణించినట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పార్లమెంట్లో చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో ప్రమాదాల సంఖ్య కూడా పెరిగినట్లు తాజా నివేదికలు చూస్తే అర్థమవుతుంది. కేవలం జాతీయ రహదారులు మాత్రమే ఇన్ని మరణాలు సంభవిస్తే ఇక దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలలో మరణించే వారి సంఖ్య ఊహించుకోవడానికే దిమ్మ తిరిగిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తెలంగాణ వ్యాప్తంగా జరిగిన రోడ్డు ప్రమాదాలపైన ఇటీవలే డీజీపీ శశిధర్ రెడ్డి నివేదికను విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల కారణంగా ఏడు వేల తొమ్మిది వందల మంది మరణించి ఉండొచ్చని అంచనా వేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ప్రమాదాలతో పోలిస్తే కాస్త మరణాల సంఖ్య తగ్గినప్పటికీ యాక్సిడెంట్ల సంఖ్య మాత్రం పెరిగినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు ఇరవై రెండు వేల ఐదు వందల ప్రమాదాలు జరిగితే వాటిలో ఆరు వేల ఐదు వందల మంది మరణించారని తాజా నివేదికలో వెల్లడైంది. ప్రతిరోజు ప్రతి కిలోమీటర్కి ఒక ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. రోడ్డు ప్రమాదాలకు మొదటి కారణం అతివేగం. అరవై నుండి డెబ్బై శాతం మరణాలు కేవలం అతివేగం కారణంగానే జరుగుతున్నాయి. రోడ్లపైన రక్షణ లేకపోవడం, పాదచారులకు కనీస సౌకర్యాలు లేకపోవడం, నిబంధనలు పాటించకపోవడం, నిబంధనలు అమలు చేసే వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడం వంటి కారణాలతో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా రోడ్లపైన ఎక్కువగా ప్రమాదాలకు గురయ్యేది పాదచారులు, సైకిల్ తొక్కుకునేవారు మాత్రమే.
వీరి కోసం ప్రత్యేకంగా ఫుట్పాత్లు, సైకిల్ ట్రాకులు లేకపోవడంతో ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. అభివృద్ధి చెందిన పలు దేశాలు ఇప్పటికే టెక్నాలజీలో దూసుకెళ్తుంటే మన దేశంలో మాత్రం ఇంకా రోడ్లు సరిగ్గా వేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాం. ప్రపంచంలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న దేశాల్లో మన దేశం కూడా ఒకటి. రహదారులు కేవలం వాహనాల కాకుండా అందరి భద్రత కోసం ఉండేలాగా నిర్మాణం చేపట్టాలి. ప్రమాదాలకు వివిధ కారణాలు ఉన్నప్పటికీ అతివేగం ఎక్కువ మందిని బలి తీసుకుంటోంది. రోడ్డు ప్రమాదాల వల్ల జరిగే నష్టాలపైన ప్రజలకు అవగాహన కల్పిస్తూ తెలంగాణ పోలీసులు ఇటీవలే అరైవ్ అలైవ్ పేరుతో ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. యువత ఎక్కువగా ఈ రోడ్డు ప్రమాదాలలో మరణించడం మరింత బాధాకరం. అందుకే సాధారణ ప్రజలకు అర్థమయ్యేలాగా టెక్నాలజీని వినియోగించి అవగాహన పెంచాలి. నిబంధనలను గట్టిగా అమలు చేయాలి. అప్పుడే ఎంతో కొంత మార్పు ఏర్పడి ఈ ప్రమాదాల సంఖ్య ఇంకాస్తైనా తగ్గుతుంది.